క్యాబేజీ ఫ్రైని ఇలా ట్రై చేయండి. స్నాక్స్గానే కాదు, అన్నంలోకి ఫ్రైగా కలుపుకోవడానికి, పప్పుచారు, సాంబార్ లాంటి వాటిలో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని బాయిల్ చేసి ఆ మరిగే వాటర్ని ఇందులో పోస్తే మనకి క్యాబేజీ ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. 10 మినిట్స్ తర్వాత వాటర్ని డ్రైన్ చేస్తే క్యాబేజ్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాముని యాడ్ చేయండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసి గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే అందులోంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇందులో బైండింగ్ కోసం నేను 2 స్పూన్ల శనగపిండి, అలాగే 2 స్పూన్ల బియ్యం పిండిని కలుపుతున్నాను. మీరు కావాలంటే మొత్తం కూడా శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వచ్చిన వాటర్తోనే ఇదంతా కలపండి. మీరు శనగపిండి ఎక్కువ వేసినట్టయితే మీకు క్రిస్పీగా రాకుండా పకోడీలా వస్తుందన్నమాట. ఆయిల్ని బాగా హీట్ చేసిన తర్వాత క్యాబేజీ అనేది లూజ్గా నేను చూపించినట్టు వేయండి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తే కొంచెం సేపటికి మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అంతేనండి, ఈజీగా క్యాబేజీ ఫ్రై రెడీ.